Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తలను ముఖ్యాంశాలు. ఈరోజు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు పఠాన్ సుబాని ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇమాం అండ్ మౌజన్లకు గౌరవ వేతనాలు ప్రకటించడం పట్ల వారు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా టీడీపీ మీడియా కోఆర్డినేటర్ పఠాన్ సుబానీతో పాటు ఎంహెచ్పిఎస్ కార్యదర్శి ఎస్కే వలి, కోఆప్షన్ మెంబర్ ఎస్కే బుజ్జి, కార్యవర్గ సభ్యులు కాసిం తదితరులు పాల్గొన్నారు.
సబ్కు సలాం అలైకుం, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మా ముస్లిం సంఘం ఇమాములకు మరియు మౌజన్లకు గౌరవ వేతనాలు ఇచ్చినందుకు సంతోషము. దీనికి కృషి చేసిన మా మంత్రివర్యులు ఫారూక్ గారికి మరియు మా మైనార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారికి మరియు మా మైనార్టీ సంఘం నాయకులకు, మా మైనార్టీ ఎమ్మెల్యేలకు మరియు మా దర్శి నియోజకవర్గ లక్ష్మి గారికి మరియు మా లలిత్ సాగర్ గారికి ధన్యవాదాలు.